పెళ్ళిళ్ళు ఉంటే అటే స్క్రీన్కు పనికి వెళ్తాను సార్.
కార్తీక్ వాళ్ళు తీసుకెళ్తున్నారు.
ఏది డీజే సౌండ్ సిస్టమ్ చేస్తారా?
అది
ఎన్ని ఉన్నాయి కేసులు గంజాయి?
గంజాయి రెండు ఉన్నాయి సార్. ప్రాపర్టీ
ఎక్కడ చేస్తున్నావు గంజాయి?
ఇక్కడే సార్.
మధ్యలో రైళ్ళకి పడేసాను సార్. రైళ్ళకి మధ్యలో పడేసాను.
మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు అయితే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళగొడతాం,
తమ్ముడు ఎక్కన్నారా?
మామూలు ఆటో నడుపుతుంది సరే.
అర్థమైందా? నాలుగు దొంగతనాలు ఉన్నాయి నీ మీద.
బండి కాగితాలు ఉన్నాయరా? బండి కాగితాలు ఉన్నాయరా?
ఉన్నాయి సార్, కానీ ఆయన దగ్గర ఉన్నాయి, బండ్లు అయితే లేవు
చూపి, మాకు కావాలి కదా, బండి కావాలి కదా, కాగితాలు చూపించాలి కదా.
ఈ ఆటో చెప్పండి,
మీ పార్టీ
ఇది ఒకటి ఆటో పోలీస్ స్టేషన్ పెట్టు.
ఒక పని చేయి, ఒకరిని తీసుకుపోయి అక్కడ సెంటర్ పాయింట్ ఇక్కడ పెట్టాను.
కాగితాలు వస్తే చూసి
సార్. ఇక్కడ ఒక్క నిమిషం సార్, పక్కిల్లే
తెప్పి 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 పో, రమ్మని ఫోన్ చేయి.
మేము నేను పోతా సార్.
ఎక్కడ
నువ్వు పోతే అటే వీక్తావు
నువ్వు ఉండు, నువ్వు ఉండు. లేదు పోను సార్.
విన్నావా? మళ్ళా ఇక్కడ దొంగతనాలు, బయట రాత్రి తిరుగుడు. ఏం పని చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
చెక్ చేసిలా అమ్మా? చెక్ చేసిలా?
డీజే చేస్తున్నావా?
మాత్రం తీసుకోరా సెంటర్ పాయింట్ నాకు వస్తా.
మాతో పాటు ఓకేనా?
దా మీరు రండి.
మాతో పాటు వచ్చేసాను.
ఈరోజు మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో మా యొక్క సిపి రామగుండం మరియు డీసీపీ మంచిర్యాల గారి ఆదేశాల మేరకు మా ఏసీపీ బెల్లంపల్లి వారి పర్యవేక్షణలో స్పెషల్ పార్టీ టీమ్స్ మరియు మా యొక్క సర్కిల్ టీమ్స్, మా ఎస్ఐస్తోని ఈ మందమర్రిలోని మా చెంచు కాలనీలో ఇవాళ ఆ, ఎవరైతే ఓల్డ్ పాత దొంగలు సస్పెక్ట్స్ కానీ, రౌడీస్, తర్వాత ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ, ఇల్లులు చెక్ చేసి వాళ్ళందరితోని ఆ, వాళ్ళ యాక్టివిటీస్ ఏందనేది కూడా మళ్ళీ ఒకసారి అందరితో మాట్లాడడం జరిగింది. అలాగే ఆ ఏరియాలో, చెంచు కాలనీ ఏరియాలో ఇంతకుముందు చాలా మంది గాంజా అఫెండర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి ఈ దొంగతనాలే కానీ, ఈ రౌడీ టైప్ ఆఫ్ యాక్టివిటీసే కానీ, గాంజా విషయంలో కానీ, దేంట్లో కానీ ఇన్వాల్వ్ అయినా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ, చెప్పడం జరిగింది. మరియు ఆ, మందమర్రి బస్ స్టాండ్ ఏరియాలో కూడా నాకాబందీ మా యొక్క పోలీసు అని ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నాకాబందీ కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎటువంటి ఎవరి దగ్గరనైతే వితౌట్ నెంబర్ ప్లేట్ లేని బండ్లు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేని బండ్లు కానీ, ఈ కన్సర్న్ డాక్యుమెంట్స్, అట్లనే ర్యాండమ్గా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కంటిన్యూ అవుతా ఉంది ఇలానే. ఆ, ఇలా ఒక సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇలా ఎప్పటికీ ఏ టైంలో ఈ రకంగా చెకింగ్స్ అనేది ర్యాండమ్గా చేస్తూ ఉంటాము. పబ్లిక్ పబ్లిక్ యొక్క సేఫ్టీ మరియు విజిబిలిటీ ఉండేందుకు మరియు ఏ అయితే మనకు బయట నుంచి ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక హెచ్చరిక తెలియపరుస్తూ, మరి ఈ యొక్క యాక్టివిటీస్ చేస్తూ ఫ్యూచర్లో కూడా ఈ యొక్క ఏ- ఎక్కడ కూడా మందమర్రి ఏరియాలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి యాక్టివిటీస్ లేకుండా అందరూ కూడా పబ్లిక్ మంచి ఉపయోగకరంగా ఉండేందుకు, మంచి పోలీసింగ్ ఉండేందుకు మీ అందరూ కూడా ముందుకు వచ్చి మరి యొక్క ఆఫీస్ పాటిస్తూ ఈ యాక్టివిటీస్ ఈ రోజు ఇక్కడ మనం చేయడం జరిగింది.